ప్రయత్నం ఉధృతంగా చేస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో గత 14-15 నెలలుగా అనేక రంగాల్ని తిరిగి నిలబెట్టడమే కాకుండా దేశంలోనే అత్యున్నత ప్రమాణాలతో వాటన్నిటినీ కూడా అభివృద్ధి చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున చేపట్టింది. మరి వాటిలో ప్రధానమైనది ఆరోగ్య రంగం, హెల్త్ సెక్టర్. మనందరికీ తెలుసు, 2019-24 మధ్య ఎక్కువగా దెబ్బతిన్నటువంటి వ్యవస్థ ఏదైనా ఉంటే రాష్ట్రంలో అది ఆరోగ్య వ్యవస్థ, హెల్త్ సెక్టర్. దాని యొక్క పర్యవసానాలు మనం ప్రత్యక్షంగా కోవిడ్ సమయంలో మనందరం కూడా చూసాం. కొన్ని వేల మంది ప్రాణాలు కూడా అకారణంగా కోల్పోయారు. దెబ్బతిన్నటువంటి ఆరోగ్య వ్యవస్థ, గాడి తప్పినటువంటి ఆరోగ్య వ్యవస్థ వల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో మరి ఆ రంగానికి చెందినటువంటి నిధులను కూడా పెద్ద ఎత్తున దారి మళ్లించి మరి మింగేసే కార్యక్రమం, జగన్ రెడ్డి తన ధనదాహాన్ని తీర్చుకునేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం వల్ల అనేక రకాలుగా రాష్ట్రం నష్టపోయింది, రాష్ట్ర ప్రజలు నష్టపోయారు, కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారు. దాని యొక్క పర్యవసానాలు మనం కోవిడ్ సమయంలో ప్రత్యక్షంగా చూసాం. చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాటన్నిటినీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్ని మెరుగుపరుస్తూ అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మెరుగుపరచడమే కాకుండా మరి మెడికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా మెడికల్ కాలేజెస్, గతంలో మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో, అది 95 2004 మధ్య కానివ్వండి, 2014 2019 మధ్య కానివ్వండి, దాదాపు రాష్ట్రానికి ఆయన 22 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. రాష్ట్రంలో 22 మెడికల్ కళాశాలల ఏర్పాటు వెనుక చంద్రబాబు నాయుడు గారి కృషి ఉన్నది అనేది మనం కాదనలేనటువంటి వాస్తవం. 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా 22 మెడికల్ కళాశాలలు, ఇంజనీరింగ్ కాలేజీల లెక్క అది ఇంకా చాలా పెద్ద లెక్క అనుకోండి, మెడికల్ కాలేజీలు 22. మళ్ళీ తిరిగి ఇప్పుడు మళ్ళీ వాటిపైన దృష్టి పెట్టి మళ్ళీ రాష్ట్రంలో మనం మెడికల్ కాలేజీలను ఏ రకంగా ఇంకా మెరుగ్గా ఏర్పాటు చేయాలి, అత్యున్నత ప్రమాణాలతో ఏ విధంగా ఏర్పాటు చేయాలి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఏ విధంగా ఏర్పాటు చేయాలి అనే ఆలోచన చేసి మళ్ళీ ఒక 10 మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్లో మనం తీసుకొస్తున్నాం. ఇవాళ గతంలో ఆయన హయాంలో అనేక దారుణాలు చేసి, అనేక రకాలుగా ఆరోగ్య వ్యవస్థ నిర్వీర్యం చేసి ఇవాళ మళ్ళీ బురద జల్లే కార్యక్రమం చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 సంవత్సరాల కాలంలో మెడికల్ కాలేజీలకు సంబంధించి మాట్లాడుకుంటే మీరు తీసుకొచ్చింది కేవలం 5 కళాశాలలు, మీరు గ్రౌండ్ చేసింది కేవలం 5 కళాశాలలు, అవి కూడా అసంపూర్తిగా. ఏవైతే మరి విజయనగరం, మచిలీపట్నం, ఏలూరు, రాజమండ్రి, నంద్యాల ఇటువంటివి 5 కళాశాలలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తిగా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులు పూర్తి కాకుండానే కొంత అసంపూర్తిగానే మీరు అక్కడ కాలేజీలని ప్రారంభించినటువంటి పరిస్థితి. ఇవాళ అవన్నీ కూడా మళ్ళీ మేము పూర్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా అదనంగా 10 కాలేజీలని మేము ఇవాళ పీపీపీ సెక్టర్లో, పీపీపీ మోడల్లో అభివృద్ధి చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టాం. మీ ప్రభుత్వ హయాంలో ఒకసారి మనం చూసినట్లయితే 17 కళాశాలలు ఏదైతే నేను 17 కాలేజీలు నేను చాలా గొప్పగా తీసుకొచ్చేసాను, ఏదో పెట్టేసి అవన్నీ కూడా గేట్లు తెరిచి విద్యార్థులకి పాఠాలు చెప్తున్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మీరు 17 కళాశాలలకు సంబంధించి 8,480 కోట్ల రూపాయల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఉంటే మీరు ఖర్చు చేసింది కేవలం 1,451 కోట్లు మాత్రమే. కేవలం 1,451 కోట్లు మాత్రమే. ఇంకా కాంట్రాక్టర్లకి పెండింగ్ బిల్స్ దాదాపుగా ఇంకో 303 కోట్లు, ఇంకా బిల్ చేయాల్సిన ఇంకా పెండింగ్ పెట్టినవి కూడా ఇంకో 347 కోట్లు. అంటే ఖర్చు చేసింది కేవలం 1,451 కోట్లు. ఇవాళ మీరేదో చాలా గొప్పగా, నేనేదో చాలా అద్భుతంగా చేసేసాను, 17 కాలేజీలు నేనేదో తెరిచేశాను, ఓపెన్ చేసేసాను అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాస్తవ పరిస్థితి ఏంటయా? ఖర్చు చేసింది కేవలం 1,451 కోట్లు. దానిలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులే మనకు అధికంగా కనపడుతూ ఉన్నాయి. దాదాపుగా 975 కోట్ల వరకు దానిలో కేంద్ర ప్రభుత్వమే ఖర్చు చేసినటువంటి పరిస్థితి. అంటే ఖర్చు చేసిన దానిలో కూడా అధిక శాతం కేంద్ర ప్రభుత్వ నిధులు. మీరు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఖర్చు చేసింది